పట్టుదలకు మారుపేరు భగీరథుడని నల్గొండ జిల్లా స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ రాజ్ కుమార్ తెలిపారు. నేడు నల్గొండ కలెక్టరేట్లో భగీరథ మహర్షి జయంతిని పురస్కరించుకుని బీసీ సంక్షేమ శాఖ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మహర్షి భగీరథ జయంతి ఉత్సవాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
పట్టుదలకు మారుపేరు భగీరథుడిని నల్గొండ జిల్లా స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ రాజ్ కుమార్ అన్నారు. భగీరథ మహర్షి జయంతిని పురస్కరించుకొని ఆదివారం నల్గొండ కలెక్టరేట్లోని బీసీ సంక్షేమ శాఖ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మహర్షి భగీరథ జయంతి ఉత్సవాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భగీరథ మహర్షి చిత్రపటానికి పూలమాలలు వేసి అనంతరం రాజ్ కుమార్ మాట్లాడుతూ, భగీరథ మహర్షి దివి నుండి భువికి గంగను తీసుకువచ్చేందుకు కఠోర తపస్సు చేశాడని, పట్టు వదలని విక్రమార్కుడిలా గంగను తీసుకువచ్చి మానవాళికి నీటిని అందించాడని తెలిపారు. అందుకే సగర క్షత్రియ వంశీయులను పట్టుదలకు మారుపేరుగా చెప్తారని అన్నారు. శ్రీరాముని ఇక్ష్వాక వంశంలో భాగమైన సగర క్షత్రియులు దేశవ్యాప్తంగా నిర్మాణ రంగంలో పనిచేస్తున్నారని, ప్రభుత్వం తరపున వారికి కావలసిన అవకాశాలు ఏమైనా ఉంటే సహాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. మిషన్ భగీరథ తాగునీటి పథకానికి భగీరథుని పేరు పెట్టుకున్న విషయం ఆయన గుర్తు చేశారు. సమాచార శాఖ సహాయ సంచాలకులు యు వెంకటేశ్వర్లు సగర మాట్లాడుతూ, భగీరథ మహర్షి మానవాళికి నీటిని అందించడమే కాకుండా పట్టుదలకు మారుపేరుగా నిలిచిపోయారని అన్నారు. నల్గొండ జిల్లా సగర సంఘం అధ్యక్షుడు నేర్లకంటి రవికుమార్ సగర మాట్లాడారు. ఈ సందర్భంగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ను, డిపిఆర్ఓను నల్గొండ జిల్లా సగర సంఘం ప్రతినిధులు శాలువా పూలమాలలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో సహాయ బీసీ సంక్షేమ అధికారి గామప్ప ఎస్తేరా, నల్గొండ జిల్లా సగర సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కల్లెట్ల మారయ్య సగర, మాజీ జిల్లా అధ్యక్షుడు గంటకృష్ణ సగర, జిల్లా మహిళా సంఘం అధ్యక్షురాలు నేర్లకంటి వసంత సగర, జిల్లా ప్రధాన కార్యదర్శి బలుగూరి కర్ణాకర్ సగర, సీనియర్ నాయకులు నేర్లకంటి పెద్ద జంగయ్య సగర, జిల్లా కోశాధికారి కొల్గూరి ప్రవీణ్ సగర, సీనియర్ నాయకులు నేర్లకంటి సుధాకర్ సగర, పెండెం వెంకటేష్ సగర, కొల్లూరి యాదయ్య సగర, కొట్టాల గ్రామ సగర సంఘం అధ్యక్షుడు గంట యాదయ్య సగర, మర్రి శశిధర్ సగర, మర్రి శ్రవణ్ సగర, కొల్లూరి సురేందర్ సగర, కొల్లూరి యాదయ్య సగర, ధనలక్ష్మి సగర, దుంపల భిక్షమయ్య సగర తదితరులు పాల్గొన్నారు.
అసలు అనుకోలేదు, అసలు ప్రయత్నమే వేస్ట్ అని కానీ ఎట్లయినా సాధించాలని మరి అనుకున్నాం. మనిషి ఏదైనా కావాలన్నప్పుడు సాధించాలనుకుంటాం. దాని ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మనం కూడా సాధిస్తాం. మన హక్కుల కొరకు ఏదైనా పనులు సమకూరు ఇళ్ళలోనే ఉంది. సాధించాలనుకుని సాధన చేసి పట్టుదలతో దీక్ష చేస్తే ఏమైందని మనకు తెలుస్తుంది. కాబట్టి వీళ్ళ ద్వారా మనం భగీరథుల ద్వారా తెలుసుకుంటున్నాం. కాబట్టి మన సంఘం అందరూ కూడా మరొకసారి అభినందిస్తున్నాను. మరి మీకు కూడా ఉన్నాయి కదా రాజీవ్ యువ వికాసం ద్వారా కానీ ఇంకేదైనా కూడా అందరూ కూడా అప్లై చేసుకోండి. ఏమైనా ఉంటే మనందరం కూడా తీసివేత తరఫున ఏదైనా కానీ చేసేసి ఈ సంఘాన్ని బలోపేతం చేయడానికి మన ఎంప్లాయీస్ యూత్ సహకారం ఇచ్చినందుకు మేము సదా ఉంటాము. ఏదైనా సరే తరఫున గవర్నమెంట్ తరఫున కానీ ఏదైనా ఉంటే ఖచ్చితంగా హెల్ప్ చేయడానికి మేము అందరం కూడా పనిచేస్తాము. అందరం మంచి ఉండి బాగుండాలి, అందులో మనం ఉండాలనేది మేము ఎప్పుడు కోరుకుంటాము. కాబట్టి మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలుస్తున్నాం. అనుకున్న తెలియజేస్తున్నాను. Thank you sir. మీరు కూడా నాకు అందరికీ ఎప్పుడు వచ్చినా welcome.
అయ్యో సార్,
ఏదైనా విషయం కొరకు రావచ్చు, ఆఫీసులో ఏదైనా కావాల్సిన సార్ ఏమంటున్నారు, ఏదైనా సమస్యలు ఉన్నా ఏదన్నా కానీ రేపు ఇస్తాము.
సార్ చాలా మంచి మృదు స్వభావి. అంటే సార్ ఎదురుగా పొగడకూడదు కానీ ఆయన చాలా మంచి మనిషి. గత 1.5 ఇయర్ నేను చూస్తున్నా కదా. మనకి రాజీవ్ యువ వికాసం ఇవన్నీ కూడా చెప్పినందుకు చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే నేను కూడా మర్చిపోయా, మా వాళ్ళకి చెప్పాలి ఏదో చేయాలని ఉంటుంది కానీ దీంట్లో ఈ హడావిడిలో అయిపోయింది. ముఖ్యంగా ఏంటంటే నల్గొండ చాలా బిజియెస్ట్ జిల్లా, ఒకరోజు కూడా ఇట్లా టైం కూడా ఉండదు, ఇట్లా తినడానికి కూడా టైం దొరకదు, అంత బిజీ ఉన్నారు కదా. ప్రెసిడెంట్ గారు ఏమైనా చెప్తారా? మాట్లాడతారా?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన కులదైవం శ్రీ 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 భగీరథ మహర్షి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క సగరులకి, సార్ జాయింట్ కలెక్టర్ గారికి, మన సగర్ మన డిపిఆర్ వెంకటేశ్వర సాగర్ గారికి మరియు ఇక్కడికి వచ్చిన అందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సార్ నిజంగా మేము భగీరథ వంశంలో పుట్టడం మా అందరి అదృష్టమని మేము భావిస్తున్నాం సార్.